Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు నైట్ ఊహించిన విధంగా బంగారము, వెండి పెరుగుదల నమోదు చేసుకున్నాయి. అలాగే ఇప్పుడు మళ్ళీ బంగారం మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకునింది. బంగారంతో పాటు వెండి కూడా పెరుగుదల నమోదు చేసుకునింది. రికార్డు స్థాయిలో దూసుకెళ్తుంది ఫ్రెండ్స్ బంగారు ధరలు. మధ్యతరగతి వాళ్ళు కొనాలా వద్దా అసలు ఆలోచనలో పడ్డారు. ఇంకా ఇప్పుడు ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. జాతీయ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad. ఇరవై రెండు క్యారెట్ల బంగారం గ్రామ్ చూసుకుంటే కనుక గ్రామ్ మీద డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని పదివేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద ఏడు వందల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద ఐదు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై నాలుగు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద డెబ్బై ఏడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని పదకొండు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద ఏడు వందల డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద ఆరు సవరం ఎనిమిది గ్రాముల మీద ఆరు వందల పదహారు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చిందను నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద రూపాయి పెరుగుదల నమోదు చేసుకుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష నలభై తొమ్మిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.